Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు బోన్లెస్ చికెన్తో చికెన్ తురుము పచ్చడి అయితే చూపించబోతున్నాను. ఇది ఆల్రెడీ షార్ట్ వీడియో షేర్ చేశాను, కానీ పక్కా కొలతలు అవి చెప్దామని లాంగ్ వీడియో షేర్ చేస్తున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ అంటే ఒక చిన్న బౌల్ చికెన్ అయితే వచ్చిందన్నమాట. ఈ చికెన్ నీట్గా వాష్ చేసుకుని టూ టైమ్స్ ఇలా పసుపు ఉప్పు వేసి ఇలా ఆగలు పెట్టుకోవాలి, అంటే ఉడికించుకోవాలన్నమాట. ఇందులో వాటర్ అంతా పోయే వరకు ఉడికించుకుని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ తీసుకున్నాను, పల్లి ఆయిల్. ఇది వేడయ్యేలోపు మనం తీసుకున్న చికెన్ ఉంది కదా, అది కొంచెం చల్లారిన తర్వాత ఇలా తురుముకోవాలి. తురుముకునేది ఉంటుంది కదా క్యారెట్ అవి, దాంతో అయినా తురుముకోవచ్చు, లేదంటే మన దగ్గర చాపర్ ఉంటుంది కదా, ఆ చాపర్ తోటైనా ఇలా తురుముకోవచ్చు అన్నమాట. ఈజీగానే వచ్చేస్తుంది. ఇలా తురుముకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఈలోపు ఆయిల్ అయితే వేడయ్యి ఉంటుంది. ఆ వేడైన ఆయిల్లో ఈ చికెన్ అనేది ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ తురుము మసాలా ఎంత వేసాను ఏంటి అనేది నేను లాస్ట్లో చెప్తాను, చూడండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది. వేడైన ఆయిల్లో ఈ చికెన్ తురుము అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఎప్పుడు కూడా మనం పికిల్స్కి, అది బోన్ అయినా బోన్లెస్ అయినా ఏ nonveg pickle చేసినా మరీ క్రిస్పీగా అయితే ఫ్రై చేసుకోకండి, టేస్ట్ అనేది అసలు మొత్తం మారిపోతుందన్నమాట. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చింది, చికెన్ ఉడికింది, అదే మటన్ ఉడికింది అలా అనుకున్నప్పుడు ఇందులో మనం తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను వన్ టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది అనుకున్నప్పుడు ఇంకా స్టవ్ అనేది ఆపేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం వేసుకున్న మసాలాలు కానీ కారం కానీ చేదొచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం స్టవ్ అనేది ఆపేసుకోవాలి. నేను ఇప్పుడు ఆపేసాను కదా. ఇప్పుడు కొంచెం చల్లారింది అంటే ఇలా ఉన్నప్పుడు వేసేసుకోవచ్చు, లేదు అంటే కాసేపు ఆగిన తర్వాత నేను వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టే టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు లవంగాలు, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఇవన్నీ బాగా ఫ్రై చేసుకుని పా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ పక్కన పెట్టుకున్న మసాలా అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. ఈ కారం కూడా కలుపుకుని ఆ మసాలాలు కూడా వేసుకుని ఇంకా చల్లారే వరకు బాగా చల్లారింది అనుకున్నప్పుడు నిమ్మరసం, నాకు ఒక లెమన్ అయితే సరిపోయిందన్నమాట, ఒక పెద్దది. అది ఒకసారి జ్యూస్ తీసుకుని ఒక్క పొంగు రానిచ్చి, చిన్నగా అయినా పొంగు రానివ్వాలి, లేదంటే పచ్చడి టేస్ట్ మారిపోద్ది అన్నమాట, త్వరగా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. అంతే, ఒక్క మగ్గింది అనుకున్నప్పుడు ఈవినింగ్ కొంచెం వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఎంతో tasty గా ఉండే మనకి చికెన్ తురుము పచ్చడి అయితే రెడీ అవుతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.